నమస్కారం ఈరోజు మీడియా సమావేశం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఒక ఉప సర్పంచ్ టీడీపీ జనసేన వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని కూడా మధ్యలో వచ్చిన ఇన్సిడెంట్ జరిగింది సింగయ్య అనే ఒక గతంలో హాస్పిటల్ చనిపోయారని చెప్పిన ఎస్పి గారే గుంటూరు ఎస్పి గారే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయికి అతను చనిపోయేదానికి ఎటువంటి సంబంధం లేదని వెహికల్ నెంబర్తో సహా చెప్పి ఆ ముందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది పచ్చిన తానికి ఎస్పి గారే కానీ మొన్న టీవీ ఫైవ్ ఒక విజువల్ చూపిస్తాను జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్ కింద ఆ సింగయారి కింద పడిపోగా కారు ముందుకు పోయినట్టు కానీ వెహికల్ ముందుకు పోతాను టైర్లు తిరగాలి కదా టైర్లు తిరగవు కానీ కారు మాత్రం ముందుకు పోతూ ఉంటుంది అంటే ఈవీఎంలు టైం స్పెండ్ చేసినంత ఈజీగా ఈ వీడియో కూడా మీకు రీఎడిట్ చేస్తారు మీరు అంటే ఎడిట్ వీడియోలు చేసి ఆ ఆయన అతను చనిపోయాడు టైర్ ఎక్కింది ముఖం మీద అంటే కనీసం ముఖం అన్నా కొంచెం వల్ల బరకపోతుంది కదా ఆడన్న ఎక్కడైనా కొంచెం కూడా దెబ్బలు కానీ ఆయన వెహికల్ తగిలిన వెహికల్ వేరు పక్కన పనబెట్టి చెప్పింది వాస్తవం ఎసుకు అవి మీకు జరిగిన రియాలిటీ కానీ మళ్ళీ టీవీ ఫైవ్ వాళ్ళు విచిత్రమైన ఒక వీడియో తీసుకొచ్చి ఆ వెహికల్ జగన్మోహన్ రెడ్డికి బట్టి కింద ఆయన పడినట్టు వెహికల్ ముందుకు పోయినట్టు అయ్యా ముందుకు వెహికల్ పోతాయంటే టైం ఎదుర్కొన్న ముందుకు పోతాయా అంటే టీవీ ఫైవ్ అని వాళ్ళ కారణం మాత్రం గాలి పోతాడే టైం ఎదుర్కన్నా పోతాయా ఎంత సిగ్గుచేటంటే దానికి ముందు సెక్షన్ వేసి కట్టినారు జగన్మోహన్ రెడ్డి కింద వన్ నాట్ ఫైవ్ బార్ వన్ అని వన్ నాట్ సిక్స్ అంటే ఉద్దేశపూర్వకంగా చేసిన అని మళ్ళా దానికోటి బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ ఫార్టీ నైన్ అంటే నాన్ మెయిబుల్ సెక్షను దీనికైతే ఐదు నుంచి పదిహేను శిక్ష కూడా పడేటిగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధము ఆయన చనిపోయింది ఆడా తీసుకొచ్చి కింద ఒక వీడియో ఎడిటింగ్ చేసి కింద పెట్టి ఈయన ఎట్లా తిరిగి ముద్దాయం చేయాలని ఆలోచనతో ఉన్నారు తప్ప జరిగిన వాస్తవాలు కనుక్కొని జరిగిన ఉన్నారా ఏమీ లేదు ఆ ఎస్పీ గారు పాపం నిన్న మళ్ళీ ఈరోజు రెండో తెలిసి బ్రెస్ పెట్టి పెట్టి ఆ బండి కింద పడినాడంట అని మళ్ళా అంటే ఎస్పీ గారిని కూడా పెట్టే కారణం ఏమంటే మొన్న కడప జిల్లాలో ఒక ఒక చిన్న ఇష్యూ జరిగితే ఏది ఫేస్బుక్లో ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ పిఏ ఎదురు పెట్టినాడని అతన్ని అరెస్ట్ చేయండి అని హర్షవర్ధన్ రాజు ఎస్పీ గారు ఏం చెప్పినారంటే చిన్న దానికి మనకి ఫార్టీ వన్ నోటీస్ పంపించండి అన్నాడు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చినా పంపిస్తావాతను అరెస్ట్ చేయగలని చెప్పి ఎస్పీని సీఏని సస్పెండ్ చేశాడు చంద్రబాబు అన్నాడు మరి ఇలా ఈ గూగుల్ ఎస్పీ కూడా భయపడే పద్దెనిమిది తేదీ పెట్టిన ప్రెస్ వేరు ఇరవై రెండు తేదీ పెట్టి ప్రెస్ వేరు కారణం ఏమంటే భయ ప్రాంతం వైఏఎస్ఐ కేసులకే చంద్రబాబు నాయుడు బయటస్తున్నాడు అని అంటే ఏ విధంగా వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఉన్నారా ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు చెప్పిన వాస్తవం ఒకటి ఉంటుంది మళ్ళా జరిగిన తప్పుదేమో ఒకటి ఉంటుంది ఇవన్నీ కూడా క్రియ చేసి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డిని ముద్దాయి చేయాలనే ఆలోచనలతో ఉన్నారు అయ్యా మీరు చేస్తున్న ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో తప్ప యాన్న సంక్షేమ మీరు చెప్పిన సంక్షేమ ఫలాలు ఎక్కడన్నా అమలు చేసి ప్రజలు మన్నులు పొందాలని ఎక్కడన్నా ఆలోచనలో ఉన్నారా కేవలం ఎంతసేపు మీరంతా కూడా ఏదో విధంగా మ్యాన్పేజింగ్ చేసి డైవర్స్ చేసి ప్రజల్లో భయభాంతి గురి చేసి వైఎస్ఆర్ దాన్ని అందరినీ కూడా భయపెట్టి లందరిని బయటికి రానికన్నా చేసి పరిపాలన చేయాలని వాళ్ళు అంటున్నారు వేల కోట్ల డప్పులు తెచ్చి కేవలం అమరావతి పేరు చెప్పి దోచుకుంటున్నారే తప్ప ఇవన్నీ బయటికి రాకుండా పోకూడదు అని చెప్పేసి కేవలం ఈ డైవర్స్ పాలసీస్ మీరు తెచ్చుతా వే వేల కోట్ల డప్పులు ఆరేళ్ళు ఆయన నాలుగు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన రెండు లక్షల కోట్ల సంవత్సరంలో అప్పు చేశాడు అంటే ఏడాది కాలంలో సగం అప్పు చేశాడు మరి ఆ అప్పుకి లెక్కాసని చెప్పే పరిస్థితులు ఉండడం దానికి చెప్పాల్సిన అవసరం లేదంటాడు ఏమన్నా మాట్లాడితే నరేంద్ర మోడీని తిడతాడు లెక్క అడిగితే తిడతాడు మళ్ళీ ఆ నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకున్నాడు అబ్బా గు ఇంత ఇంత చేసినా రాజకీయం ఎంత శిక్కించుత్తే రాజకీయం చేస్తాడు రాష్ట్రంలో అంటే అంత దిగజారి రాజకీయం చేస్తాడు జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని విషయాన్ని ఆ డ్రైవర్కు సంబంధం లేను ఎక్కడో ఏదో వెహికల్ గుర్తు చనిపోతే దాన్ని తీసుకొచ్చి కేవలం బండి కింద పండ్డా వీడియో క్రియేట్ చేసి వీడియోను ఎడిట్ చేసి దాన్ని తయారు చేసి టీవీ ఫైవ్లో చూపిస్తూ అదే కళ జరిగిందంటే సోషల్ మీడియాలో ఇప్పుడు వందల షేర్లు కొట్టిందరు వందల లక్షల మంది చూసిందరు కానీ ఇన్ని రోజుల నుంచి ఎక్కడేగా ఎవరికి దొరికిన వీడియో కేవలం టీవీ ఫైవ్గా దొరుకుతుందా అది తీసింది ఎవరు ఒక మధ్యవర్తులు ఎవరైనా తీసి ఎవరైనా ఆడిపోయిన అభిమానులే మళ్ళీ వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టకుండా ఉంటారా సోషల్ మీడియాలో ఒకటి చెడ్డగా పెడితే మీ టీడీపీ వాళ్ళు వందల మంది షేర్లు కొడతారు అటువంటిది కేవలం లేక అదే టీవీ ఫైవ్లో ఏబీఎన్ ఆఫీసులో కూర్చొని వాళ్ళందరూ కూడా వీడియో క్రియేట్ చేసి ఈవీఎంలో ఏ విధంగా ట్యాంపరింగ్ చేయగలరో వీడియోలు కూడా ఆ విధంగా క్రియేట్ చేసి